చంద్రశేఖర్ రెడ్డి గారు.
గౌరవ మంత్రి గారు ఈరోజు ఆ ప్రశ్నకి చెప్పినటువంటి సమాధానంలో యాక్చువల్గా 2014 అంటే స్టేట్ బైఫర్గేషన్ తర్వాత నుంచి ఎన్ని ఒప్పందాలు జరిగినాయి, వాటిలో ఎన్ని ఎగ్జిక్యూట్ అయినాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి అన్న వివరాలు చెప్పడం జరిగింది అధ్యక్ష. యాక్చువల్గా వీటిల్లో మేము అనుకునేది ఏంటంటే లాస్ట్ 2014-19లో కానీ 19-24లో కానీ ఎలా జరిగినాయి, ఇప్పుడు ఎలా జరిగినాయి అనే క్లారిఫికేషన్ కూడా వస్తుంది అనుకున్నాం అధ్యక్ష. అయితే మొత్తం మీద మంత్రి గారు చెప్పినారు, సంతోషం. అయితే ప్రధానంగా అధ్యక్ష, ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది, చక్కగా తలసరి ఆదాయం పెరిగింది, తలసరి కొనుగోలు పెరిగింది, జిఎస్డిపి కూడా ఈ విధంగా పెరుగుతూ ఉందంటే ఆ రోజు గౌరవ రాజశేఖర రెడ్డి గారు సెజ్లు తీసుకురావడం, 2006లో విశాఖపట్నం సెజ్ కానీ, శ్రీ సిటీ సెజ్ కానీ, కృష్ణపట్నం సెజ్ కానీ, ఇవి సెజ్లు తీసుకురావడం కానీ, ఆ తర్వాత వచ్చిన తర్వాత ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇండస్ట్రీస్ పెరగాలంటే ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి, ట్రాన్స్పోర్టేషన్లో కూడా ప్రధానంగా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్కి సంబంధించి పోర్టులు బాగుండాలని స్వాతంత్రం రాకముందు ఒక పోర్టు, తర్వాత 2 పోర్టులు ఉంటే రాజశేఖర రెడ్డి గారు ఒక 2 పోర్టులు తీసుకురావడం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక 4 పోర్టులు ప్రారంభించడం, ఇట్లా అనేకమైనటువంటి రెవల్యూషనరీ చేంజెస్ అన్నీ కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీరిద్దరు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినప్పుడు మాత్రమే మన రాష్ట్రానికి ప్రాజెక్టులు పరిశ్రమలు వస్తాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు చాలా ట్రెమెండస్గా మార్పులు తీసుకురావడం కూడా జరిగింది. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కూడా బాగుండాలి, అంటే ఈ ఇండస్ట్రీస్ రావాలన్నప్పుడు వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి హెల్త్ కానీ అలానే ఎడ్యుకేషన్ కానీ బాగుండాలని, ఈ రెండింటి గురించి కూడా ప్రధానంగా విలేజ్ హెల్త్ క్లినిక్స్, పిహెచ్సిలు కానీ, అర్బన్ హెల్త్ క్లినిక్స్ కానీ, అలానే సచివాలయ వ్యవస్థ కానీ, న్యూ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ 17 దాకా తీసుకురావడం కానీ, ఇట్లాంటి అనేకమైనటువంటి చేంజెస్ తీసుకొచ్చిన దానివల్ల ఈరోజు ప్రజల ప్రమాణాలు బాగా పెరిగినాయి, ఇండస్ట్రీస్ రావడానికి ఒక మంచి ఎన్విరాన్మెంట్ కూడా ఏర్పడింది అధ్యక్ష. అయితే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కోవిడ్ ఉన్నప్పటికీ కూడా అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పరిశ్రమలు రావడం అంటే ఇన్వెస్ట్మెంట్స్ జరిగినటువంటి పెట్టుబడుల సంఖ్య కానీ తక్కువ ల్యాండ్తోనే, అంటే అంతకుముందు 12,000 ఎకరాలు దాకిస్తే 6,000 ఎకరాలతోనే మనము ఎక్కువ కంపెనీస్ తీసుకురావడం కానీ దాంట్లో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం కానీ చాలా అద్భుతంగా కూడా జరిగింది అధ్యక్ష. సో ఇప్పుడు నేనేమంటానంటే గౌరవ మంత్రి గారిని, అంత ఎన్విరాన్మెంట్ అంతా బాగుంది, పోర్ట్లు వచ్చినాయి, ట్రాన్స్పోర్టేషన్ బాగుంది, కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవ్రీథింగ్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా డెవలప్ అయింది. కాబట్టి ఇప్పుడు మనకి కంపెనీస్ కానీ ఈ పరిశ్రమలు రావడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపించేదానికి కూడా అవకాశం ఉంది. మన రాష్ట్రంలో పేదరికం కూడా ఇంకా చాలా ఉంది అధ్యక్ష. అంటే ఎంతైతే మనం అభివృద్ధి చెందుతా ఉందని చూస్తా ఉన్నామో, యావరేజ్ తలసరి ఆదాయం చూస్తా ఉన్నామో, పేదరికం కూడా ఉంది. సో అది పోవాలంటే ఇంకా కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పెరగాలి. ఎక్కడైతే ఇప్పుడు మనకి మొన్న కొన్ని ఒప్పందాలు అన్నారు, ఒప్పందాల గురించి కూడా కొన్ని చెప్పారు, ఇవన్నీ కూడా చర్చలు మాత్రమే జరుగుతూ ఉన్నాయి, ఒప్పందాలు అనేది ఇక్కడ ఫైనల్ కాలేదు దావోస్లో కూడా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా అక్కడ చర్చలు జరిగి ఇక్కడ ఒప్పందాలైనా పెట్టుకునైనా రాబోయే రోజుల్లో మరిన్ని కంపెనీలు రావడానికి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రెండో పాయింట్ అధ్యక్ష, ఈ కంపెనీలు ఇవన్నీ వచ్చిన తర్వాత స్థానికులకి కొంత ప్రాధాన్యత కూడా ఉండాలి అధ్యక్ష. అక్కడ వాళ్ళందరూ కూడా ఆ ల్యాండ్స్ అన్నీ కూడా వాళ్ళు త్యాగం చేస్తే మనం ఈ పోర్టులు కానీ ఈ పరిశ్రమలు కానీ ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మరి స్థానికులైనటువంటి నిరుద్యోగులకి అవకాశం పెరగాలి. అదేవిధంగా రెండో పాయింట్, నెక్స్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి ఆ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి భద్రత గురించి కూడా ఆలోచించాలి అధ్యక్ష. పరిశ్రమలు ఇవన్నీ వస్తా ఉన్నాయి కానీ ఎంప్లాయ్మెంట్ పెరుగుతూ ఉంది, కానీ శాలరీస్ చూస్తే వారందరికీ కూడా చాలా తక్కువ శాలరీస్ ఉండడం, పని భారం అయితే ఎక్కువగా చేయించుకుంటా ఉన్నారు. కానీ ఆ విషయంలో కూడా కొంత కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే మనము పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు పెరుగుతాయని ఆశపడతాం, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఉద్యోగాల సంఖ్య పెరుగుతూ ఉందేమో కానీ వారికి కావాల్సినటువంటి భద్రత విషయంలో మాత్రం పరిశ్రమలు కొంత కేర్ తీసుకోవట్లా. సో మినిమం శాలరీస్ ఉండడం కానీ వీటన్నిటి మీద కూడా గవర్నమెంట్ కాన్సన్ట్రేట్ చేయాలని మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.